నేను ఇక్కడ గాలి కొట్టించా కదా, ఈ రోజైతే కరెంటు పైపులు పెడుతున్నాను. మొత్తం కరెంటు పైపులు పెట్టాక ఎలా పెట్టాను అనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి, మొత్తం కరెంటు పైపులు పెట్టాల్సిన దానికి కావాల్సిన సామానం అయితే ఇవన్నీ పైప్స్, ఇంకా మిగతా సామానం అన్నీ వీటిలో ఉన్నాయి. ఇవన్నీ వీటికి పెట్టేసిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను. పొద్దున పైపులు పెడతానికి వచ్చానని చెప్పా కదండి, అదిగోండి పైపులు పెట్టడం కంప్లీట్ అయితే అయిపోయింది. మొత్తం ఒకసారి మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి వంటగది. ఇక్కడ మిక్సీ గ్రైండర్కి, ఇక్కడ ఓవెన్కి అట్లాగా వంటగదిలో రెండు స్విచ్ బోర్డులు ఇవ్వడం జరిగింది. దాన్ని ఇలాగైతే తీసుకొచ్చేసి ఇక్కడ యాక్వాగార్డ్ కానీ చిమ్మికి కానీ ఒక అది కనెక్షను, అక్కడ అడ్జస్ట్ ఫ్యాన్కి. ఇది వచ్చేసి దేవుడి గుడి, దేవుడి మందిరం అనమాట. ఇది దేవుడి మందిరంలోకి ఒక లైటు, ఇక ఫ్యాన్కి, రూమ్ మొత్తానికి స్విచ్ బోర్డు, ఫ్రిడ్జ్ కూడా ఇక్కడే వస్తుంది. ఇది కిచెన్. ఇది హాల్ అంటే హాల్లో వచ్చేసి పైన సీలింగ్ వస్తుంది అనమాట. ఆ సీలింగ్ వస్తుంది కాబట్టి మొత్తం సీలింగ్లోకి అయితే డ్రాప్స్ అయితే పెట్టుకున్నాను. సీలింగ్లో నుంచి వైరింగ్ అయితే వస్తుంది. ఇక్కడ లైట్ వస్తుంది, ఇక్కడ లైట్ వస్తుంది, ఇక్కడ లైట్ వస్తుంది. అక్కడ ఒకటి లేదా రెండు లైట్లు వచ్చి మొత్తం సీలింగ్లో వైరింగ్ అయితే వస్తుంది అనమాట. ఇది టీవీ కబోర్డ్. ఇది టీవీ కబోర్డ్లో స్విచ్ బోర్డ్ అనమాట. ఇది ఒక బెడ్రూమ్. ఇది ఈ బెడ్రూమ్లో ఇది వచ్చేసి కేబుల్ కనెక్షన్కి పైపు, ఇది స్విచ్ బోర్డు, ఇది సీలింగ్లో ఉంటుంది. ఇక దీన్ని ఇలా తీసుకొచ్చి ఈ రూముకి సంబంధించింది కింద నుంచి లైన్ అనమాట. ఇక పైన వచ్చిన పైప్ వచ్చేసి అవతల రూమ్ నుంచి డైరెక్ట్ అనమాట. అది ఇక్కడ స్విచ్ బోర్డు ఒకటి వస్తుంది. ఇక సీలింగ్ దీనికి కూడా ఇది బెడ్రూమ్ కదా, బెడ్రూమ్లో కూడా సీలింగ్ అయితే ఉందండి. అందుకని దీనికి డ్రాప్స్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ ఫ్యాన్ దగ్గర స్విచ్ బోర్డు, ఫ్యాన్ దగ్గర స్విచ్ బోర్డు, ఏసీ పాయింట్, సీలింగ్లో నుంచి అయితే ఈ వైరింగ్ అయితే వచ్చేస్తుంది. అక్కడ కూడా డ్రాప్ అనమాట, సీలింగ్లో నుంచి దిగిపోద్ది, లేదా ఇలా లైన్ అయితే వస్తుంది. ఇక్కడ కూడా సీలింగ్లో నుంచి వెళ్ళిపోద్ది. ఇది స్విచ్ బోర్డ్ అనమాట. ఈ రూమ్ మొత్తానికి స్విచ్ బోర్డ్ ఇది. ఇక ఇది టీవీ, ఇది చూపించా కదా, ఈ టీవీది అనమాట. ఈ లైను స్విచ్ బోర్డ్ నుంచి ఇది వాష్రూము స్విచ్ బోర్డ్ అనమాట. దీనికి లైన్ అయితే ఇలా తీసుకొచ్చి అటక పై నుంచి ఇచ్చి ఇలా లోపలికి తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ వాష్రూమ్లో ఇక్కడ లైట్ వస్తుంది. ఇంక ఇది వచ్చేసి గీజర్ పాయింట్ అనమాట, కరెంటుకు సంబంధించింది ఇది. ఇంకా వాటర్ పైప్ లైన్ చేయలేదు, చేయాలి. అది చేసేటప్పుడు కూడా మీకు వీడియో పెడతాను. ఇది బెడ్రూమ్ అయితే అయిపోయింది. ఇది ఇంకో బెడ్రూమ్ అనమాట. ఇది దీనికి ఇక్కడ టీవీకి సీలింగ్లో నుంచి అయితే వచ్చేస్తుంది. అది సీలింగ్లో నుంచే డ్రాప్ వచ్చేసిద్ది. అక్కడ ఏసీ పాయింట్, ఇక్కడ ఫ్యాన్ బెడ్ కాడ స్విచ్ బోర్డ్. ఇది ఏసీకి ఫ్యాను లైట్కి 2-way switch అనమాట. ఇది ఇందాక ఆ బెడ్రూమ్లో కూడా మంచం దగ్గర స్విచ్ బోర్డ్ అని చెప్పి చూపించా కదా, అది కూడా 2-way స్విచ్లు. ఇదిగోండి ఈ రూమ్ మొత్తానికి స్విచ్ బోర్డ్ అనమాట. ఇది సీలింగ్లోకి సీలింగ్, దీనికి సీలింగ్ కూడా వస్తుంది, లైట్లు ఫ్యాను వస్తుంది సీలింగ్లో. దానికి డ్రాప్స్ అనమాట అది. ఇది వచ్చేసి పైన సీలింగ్లో అయితే వైర్ కలుస్తుంది. ఇది బయట బెల్లు 2-way switch అనమాట. ఈ బయట లైట్కి ఇక్కడ 2-way light వస్తుంది. ఇది బయట కనెక్షను. ఇది వచ్చేసి డీబీ బాక్స్, ఇది వచ్చేసి బయట లైట్. తర్వాత ఇది ఇక్కడ స్విచ్ బోర్డు, బయట ఇక్కడ లైట్ వస్తుంది, ఇక్కడ స్విచ్ బోర్డు వస్తుంది. ఇక్కడ వాషింగ్ మిషన్ వస్తుంది. వాషింగ్ మిషన్కి వాష్రూమ్లో లైట్కి ఇక్కడ వస్తుంది. ఇంకా వాటర్ లైన్ లాగలేదు, వాటర్ లైన్ కూడా చేయాలి. చేసిన తర్వాత మీకు అది కూడా నేను మీతో చూపిస్తాను. ఇదండి ఈరోజైతే నేను చేసిన పని. నెక్స్ట్ చూశారు కదా కరెంటు పైపులు గాలిలో పెట్టింది ఎలాగనేది, ఎలా పెట్టాను అనేది చూశారు కదా. ఏ బోర్డు దేనికి పెట్టా, ఎందుకు పెట్టా, ఏది ఎక్కడ పెట్టాను అనేది మీకు చూపించాను. నెక్స్ట్ వీడియోలో వేరే వర్క్ మీద నేను మీతో కలుస్తాను. Thank you.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గంట సింబల్ ఆన్ చేస్తే నేను పెట్టిన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.